ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నాదం వినబడితే గాలి కూడా నిశ్శబ్దమవుతుంది. SoulOfDharmaVerse ఛానల్కి స్వాగతం. జీవితంలో ఏ పని మొదలుపెట్టినా అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. కానీ ఆ అడ్డంకులను తొలగించే ఒక శక్తివంతమైన ప్రారంభం ఉంటే, ఆ ప్రారంభమే సంకష్ట హర చతుర్థి. కొత్తగా వ్రతం ప్రారంభించే వాళ్లకు ఇది ఒక ప్రత్యేకమైన అవకాశం. సంకష్ట అంటే కష్టం, చతుర్థి అంటే వినాయకుడికి అత్యంత ప్రియమైన తిథి. అంటే మన జీవితంలోని కష్టాలను తొలగించేందుకు వినాయకుడిని ఆరాధించే పవిత్రమైన రోజు. ఈ రోజు వినాయకుడిని పూజిస్తే అడ్డంకులు క్రమంగా తొలగుతాయని నమ్మకం. ఈ జనవరి ఆరున వచ్చే సంకష్ట హర చతుర్థి కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి సంకష్ట హర చతుర్థి. ఈ రోజు కొత్తగా వ్రతం మొదలుపెట్టడానికి ఎందుకు అంత ప్రత్యేకమో తెలుసా? ఈ సంకష్ట హర చతుర్థి మంగళవారం నాడు వస్తోంది. మంగళవారం అనేది శక్తి, ధైర్యం, సంకల్పానికి సూచిక. ఈరోజు వినాయకుడిని ఆరాధిస్తే ఆ శక్తి సరైన దిశలో ప్రవహిస్తుందని నమ్మకం. అందుకే మంగళవారం వినాయకుడి పూజ అడ్డంకులను తెంచేసే పూజగా భావిస్తారు. మంగళవారం వచ్చే సంకష్ట హర చతుర్థిని అంగారకి సంకష్ట హర చతుర్థి అంటారు. ఈ తిథి మిగతా సంకష్టహర చతుర్థుల కంటే అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుందని పురాణ విశ్వాసం. ముఖ్యంగా కొత్తగా వ్రతం మొదలుపెట్టే వాళ్లకు ఈరోజు శుభారంభ తిథిగా భావిస్తారు. కొత్తగా వ్రతం ప్రారంభించేటప్పుడు మనసులో సహజంగానే సందేహాలు వస్తాయి. నాకు సాధ్యమవుతుందా? నేను క్రమంగా పాటించగలనా అని. మంగళవారం వచ్చే సంకష్ట హర చతుర్థి సంకల్పానికి బలమిస్తుంది. మధ్యలో ఆపేయాలనే భావనను తగ్గిస్తుంది. వ్రతాన్ని నిలకడగా కొనసాగించే శక్తిని ఇస్తుంది. అందుకే ఈరోజు మీరు వ్రతం మొదలు పెడితే వినాయకుడు స్వయంగా మీ చేతు పట్టుకున్నట్టే. మీరు ఇప్పటివరకు ఎప్పుడూ చేయకపోయినా సంకష్ట హర చతుర్థి వ్రతం ఆరంభించడానికి ఇది సరైన రోజు. ఎందుకంటే శక్తి ఉన్న రోజున తీసుకున్న సంకల్పం మిగతా నెలల వ్రతాలపై ప్రభావం చూపిస్తుంది. ఈ అంగారకీ సంకష్ట హర చతుర్థి మీ జీవితంలోని అడ్డంకులను తొలగించి సాఫీగా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంకష్ట హర చతుర్థి కష్టం తొలగిస్తుంది. మంగళవారం వచ్చే సంకష్ట హర చతుర్థి ఆ కష్టాన్ని తిరిగి రానివ్వదు.